నమస్తే Vijayamma. ఏమ్మా, ఒక పక్క మా జలగన్న కష్టాల్లో ఇబ్బందుల్లో ఉంటే నువ్వు అంటి ముట్టనట్లుంటున్నావు. కన్న కొడుకును కాపాడుకోవాల్సిన బాధ్యత లేదా అని అడుగుతున్నా.
సొంత వాళ్ళకన్నా గాలికి ఎక్కడి నుంచో వచ్చిన నీలాంటి వాళ్ళనే వాడు పట్టించుకుంటాడు.
అదేంటి Vijayamma, గాలి ధూళి అని ఆ ఆనం మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు?
ఆ ఆనం అన్నదానిలో తప్పే ఉంది. నగరిలో భాను ఒక మంచి కుటుంబం నుండి వచ్చాడు, నీలా గాలికి రాలేదు. అలాంటి భానుని పట్టుకుని గాలి నా కొడుకా అన్నావు.
నేను ఎక్కడి నుండి వస్తేనే ప్రజాస్వామ్యంలో ఒకరిని విమర్శించే హక్కు, తిట్టే హక్కు నాకుంది.
అందుకే గాలిముండ మాటలు అని ఆ ఆనం నిన్ను తిట్టాడు.
ఆయన తిడితే తిట్టాడు కానీ నువ్వు మళ్ళీ అదే తిట్టి నన్ను బాధ పెట్టకు. ఆ సంగతి వదిలేసి మా జలగన్నను రక్షించు.
అయినా నీకు నేను ఇప్పుడు కనిపించానా? ఇన్నాళ్ళు కనీసం నన్ను తొంగి కూడా చూడలేదు. ఇప్పుడు మీకు అవసరం ఉంటే నా దగ్గరికి వస్తారా?
అదేంటి పెద్దమ్మ అలా అంటావు? జలగన్న నీ కొడుకు కాదా? నేను నీ కూతురు లాంటి దాన్ని కాదా?
ఇదిగో పెద్దమ్మ చిన్నమ్మ అంటూ వరుసలు కలపకు. అసలు కొడుకే మమ్మల్ని వదిలేశాడు. ఏ నిన్ను రాయబారానికి పంపాడా నా దగ్గరికి?
నీకు షర్మిలమ్మకి ఇచ్చిన షేర్ల వాటాలు వెనక్కి లాక్కున్నాడు కదా, మీకు నోటీసులు కూడా పంపాడు కదా, ఇంకా ఏ మొహం పెట్టుకుని నీ దగ్గరికి వస్తాడు? అందుకే నన్ను పంపాడు.
అయినా ఇప్పుడు నేను ఏం చేయాలట? అధికారం ఉన్నప్పుడు అందిన కాడికి దోచుకుని అడ్డంగా దొరికిపోయాడు. నేను వచ్చి ఏం చెప్పాలి? ఇలాంటి కొడుకును కన్నందుకు నాకు సిగ్గుగా ఉంది.
నువ్వు ఏం చేయనవసరం లేదు. కాకపోతే మధ్య మధ్యలో మీడియా ముందుకొచ్చి నా కొడుకు బంగారం, మనసున్న మహారాజు, పేదల పాలిట దేవుడు, తనపై అన్యాయంగా కేసులు పెట్టారు, మా వాడి తప్పేం లేదు అంటూ చిన్న చిన్న స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే చాలు.
నిండా మునిగిపోతున్న టైంలో కూడా వాడు ఈ నీచ రాజకీయాలు మానట్లేదా?
నీ సైకోరెడ్డి గురించి తెలిసిందేగా.
అసలు వీడు పార్టీ పెట్టినప్పుడే నేను మాట్లాడకుండా ఉంటే బాగుండేది. వాడు చేసే అడ్డమైన పనులు తెలిసి కూడా కేవలం కొడుకన్న ఒకే ఒక కారణంతో అప్పట్లో అన్ని ప్రచారాలు చేస్తే చివరికి నాకేం చేశాడు? నాకే నోటీసులు పంపాడు.
అమ్మ, కుటుంబం అన్న తర్వాత, రాజకీయం అన్న తర్వాత ఇవన్నీ మామూలే. మేం కూడా మీ అబ్బాయి వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మంచైనా చెడైనా మన మనిషిని పోగొట్టుకోలేం కదా.
నీలాంటి వాళ్ళు అడ్డమైన భజనలు చేసి వాడి దగ్గర పేటీఎం డబ్బులు బాగా నొక్కుతున్నారులే. ఎటు తిరిగి మాకే వాడు ఎందుకు పనికి రాకుండా పోయాడు.
ఇప్పుడు కష్టకాలంలో ఉన్నాడు కదా అమ్మ, కొంచెం జాలి చూపించండి. ఈ సృష్టిలో అమ్మను మించిన దైవం లేదంటారు కదా.
మనుషులకి అమ్మ దైవం లాంటిది. ఇదిగో ఇలాంటి దయ్యానికి తల్లినయ్యాను చూడు.
ఏ జన్మలో చేసుకున్న పాపమో ఏమో. ఇదిగో డైమండు, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకోసారి వాడి గురించి మాట్లాడకు. నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే వాడి చెల్లెలు నా కూతురు షర్మిల దగ్గరికి వెళ్ళు. నేను మెతక కాబట్టి మెల్లగా మాట్లాడుతున్నా. నా కూతురైతే ఈ పాటికి నిన్ను పొడిచి రక్కేసేది. వెళ్ళు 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 ఇక్కడి నుంచి.
అది కాదమ్మా, ఈసారి మిమ్మల్ని పార్టీ ప్రెసిడెంట్ చేస్తానన్నాడు, మిమ్మల్ని ఎమ్మెల్యేతో పాటు మినిస్టర్ని కూడా చేస్తానన్నాడు, అవసరమైతే డిప్యూటీ సీఎంని చేస్తా అన్నాడు.
వాడు వద్దు, వాడి పార్టీ వద్దు, వాడిచ్చే పదవులు అసలు వద్దు. వాళ్ళ చిన్నాయన హత్య కేసులో తీర్పు వచ్చే టైం అయిందట. ముందు అసలు వాడు జైలు లోపలికి వెళ్లకుండా చూసుకోమను. ఇంకా నాకేం చెప్పకు నువ్వు, వెళ్ళు వెళ్ళు.
జలగన్న నన్ను చంపేస్తాడు, నిన్ను ఒప్పించి మాట్లాడమని చెప్పి పంపాడు. ఇప్పుడు ఎలారా దేవుడా?
ఏముంది, కొన్నాళ్ళు ఆ బెంగళూరు ప్యాలెస్ తాడేపల్లి వైపు వెళ్లకుండా Hyderabad వెళ్ళి జబర్దస్త్ షోలు చేసుకో. ఇక్కడ మా దగ్గర షో చేయకు, పోపో.
జలగన్న.